ఏపీలో త్వరలోనే ఎన్నో పరిశ్రమలు వస్తున్నాయని, kurnool జిల్లా ఓర్వకల్లు వద్ద 14,000 కోట్ల రూపాయలతో పరిశ్రమ ఏర్పాటుకు ఎంఓయూ జరిగిందని మంత్రి టీజీ భరత్ చెప్పారు. కొత్త పరిశ్రమ ఏర్పాటైతే యువతకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయన్నారు. రాష్ట్రం క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న సమయంలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా రావడం, ఆయన అనుభవం ఇప్పుడు ఎంతో అవసరమని తెలిపారు ఆయన. Kurnool master service operator డీవీఆర్ కేబుల్ ఆధ్వర్యంలో సంక్రాంతి ముగ్గుల పోటీల్లో విజేతలకు బహుమతులను అందజేసిన భరత్ సంక్రాంతి పండుగ సందర్భంగా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం సంతోషంగా ఉందని అన్నారు ఆయన. ఇక ఇండోర్ స్టేడియంలో విజేతలకు బహుమతులు ఇచ్చే కార్యక్రమాన్ని నిర్వాహకులు డి వెంకటేశ్వర్ రెడ్డి ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పలువురు గాయని గాయకులు, నృత్య కళాకారులు సందడి చేసి ప్రేక్షకులను అరలించారు.
ఈరోజు యాక్చువల్గా last 2024 was a great year అండి నాకు. ఎట్లా తిరిగి kurnoolకి ఏదో ఒకటి డిసెంబర్ లోపల సాధించాలా, ఏదో ఒకటి అనౌన్స్మెంట్ చేపియాలా అని చెప్పి నాకైతే సంకల్పం ఉండేది. దాని తగ్గట్టుగా దేవుడు కూడా వర్ణించాడు. అందుకనే 14,000 కోట్లది ప్రాజెక్ట్ మన kurnoolకి ఎంఓయు చేయడం జరిగింది. మొన్ననే మీరు వినింటారు. Lot of things in industrial జోన్లో రాబోతా ఉంది. చాలా ఇండస్ట్రీస్ వస్తాయి. మన అన్ఎంప్లాయ్మెంట్ యూత్ కనుకోండి, మన పిల్లలు ఇక్కడ నేను ఎన్నో సందర్భాల్లో ఎన్నోసార్లు చెప్పినా, నేను కూడా ఒక ఇండస్ట్రియలిస్ట్ కాబట్టి నాకు అవగాహన ఉంది. మీరు గుర్తుపెట్టుకోండి, kurnool రూపురేఖలు గ్యారంటీ 5 ఏళ్ళలో మారిపోతా ఉంది. That much I can guarantee.
మా డివిఆర్ గారేమో అసలు
ఎన్నో అద్భుతమైన పాటల్ని కొరియోగ్రఫీ చేశారు.
గోలు మామ పాటతో అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. జాన్ గారు నమస్కారం, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నానండి, బాగున్నా. Thank you.
నేను కూడా ఒక ఇండస్ట్రియలిస్ట్ కాబట్టి నాకు.